హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. టీ తాగడానికి దిగిన అప్పారావు జీవితం 20 ఏండ్లు గొడ్డు చాకిరీ చేయించింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో అర్థం కాదు. రైల్వే ప్లాట్ఫారంపై బిక్కు బిక్కుమంటూ ఎదురు చూడసాగాడు. తను ప్రయాణించే రైలు కదిలిపోయింది. తనతో వచ్చేవారందరూ ఆ రైల్లో వెళ్ళిపోయారు. తను ఒక్కడే ప్లాట్ఫారంపై ఉండిపోయాడు. ఇంతకీ ఏం జరిగింది? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరిన్ని వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసి ఇతరులకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన అప్పారావు జాతపు ఆదివాసి తెగకు చెందినవాడు. తన తండాలో బ్రతుకు తెరువు భారంగా మారడంతో ఎక్కడికైనా వెళ్ళి పనిచేసి కుటుంబాన్ని పెంచాలనే ఆశతో తన గ్రామస్తులైన కొందరితో ఉపాధి కోసం పాండిచ్చేరి బయలుదేరాడు. అలానే అందరితో పాండిచ్చేరి వెళ్ళే రైలు కూడా ఎక్కాడు. అందరితో రైల్లో ప్రయాణించసాగాడు. అంతవరకు బాగునే ఉంది. అక్కడే అతని తలరాత మారింది. రన్నింగ్లో ఉన్న రైలు స్టేషన్ రావడంతో ఆగింది. ఇంతలో అప్పారావుకి టీ తాగాలనిపించింది. వెంటనే ట్రైన్ దిగి ప్లాట్ఫారంపై ఉన్న టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి టీ తాగాడు. టీ తాగుతున్న మైకంలో తను దిగే రైలు కదిలింది. ఆ సంగతి మర్చిపోయిన అప్పారావు టీ మైకంలో ఉండిపోయాడు. ఇంతలో ఆగి ఉన్న ట్రైన్ కదిలిపోయింది. అప్పారావు టీ తాగడం కూడా అయిపోయింది. ప్లాట్ఫారంపై వచ్చి చూడగా తను ప్రయాణించే రైలు వెళ్ళిపోయింది. అక్కడ రైల్వే టీసీలను అడిగాడు. ట్రైన్ వెళ్ళిపోయిందని చెప్పారు. అంతే, ఒక్కసారి అప్పారావు గుండెల్లో రైలు ప్రయాణించడం మొదలైంది. ఏం చేయాలో తెలియదు. చూస్తే జేబులో డబ్బులు కూడా లేవు. అలా అని తిరిగి ఇంటికి చేరుకోవడానికి రూట్ కూడా తెలియక స్టేషన్లో కన్నీరు పర్వమయ్యాడు. అలానే స్టేషన్లో ఉండిపోయాడు. 2 రోజులు అటు ఇటు తిరుగుతూ ఏం చేయాలో పాలుపోక తినడానికి తిండి కోసం తమిళనాడులో ఒక వ్యక్తి వద్ద గొర్రెల కాపలదారుడిగా పనిలో జాయిన్ అయ్యాడు. అలా జాయిన్ అయిన అప్పారావు తన యజమాని డబ్బులు కూడా ఇచ్చేవాడు కాదు. అప్పారావుకి డబ్బులు ఇస్తే తిరిగి వెళ్ళిపోతాడు ఏమనే ఆలోచన యజమానిది. అందుకే డబ్బులు ఇవ్వకుండా అప్పారావుకి బయటికి వెళ్ళనీయకుండా యజమాని జాగ్రత్త తీసుకున్నాడు. ఇలా ఒక్కరోజు 2 రోజులు కాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కూడా కాదు, ఏకంగా 20 సంవత్సరాలు ఆ యజమాని దగ్గర గొర్రెలు కాపరగా జీతం లేని కొలువు కొలిసాడు అప్పారావు. ఇంతలో తమిళనాడు కార్మిక శాఖ అధికారులు పలు వ్యాపార రంగ సంస్థలపై దాడులు చేయగా అప్పారావు ఘటన వెలుగులోకి వచ్చింది. అధికారులు అప్పారావు చరిత్రను తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఆ యజమాని నుండి విముక్తి చేశారు. ఇప్పటికీ అప్పారావు పరిస్థితి తన వారిని కలుసుకోలేక ఎదురు చూపులతో కాలం గడుపుతున్నాడు. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.